ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో జరగబోయే పూర్తి మార్పులు ఆగస్టు నెల 5వ తేదీ మొదలుకొని 10వ తేదీ వరకు కూడా ఊహించని పెను మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ మీనరాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయము. ఈ రాశి వారికి అత్యంత కీలకమైన మరియు మిశ్రమ ఫలితాలనిచ్చే నెలగా చెప్పవచ్చు. జన్మశని ప్రభావం వలన మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు మరియు పనులలో ఆలస్యం ఉంటాయి. అయినప్పటికీ రాశ్యాధిపతి గురుడు నాలుగవ ఇంట్లో, ధనాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో బలంగా ఉండడం మీకు గొప్ప రక్షణ. ముఖ్యంగా ఆగస్టు 17వ తేదీ తర్వాత ఏర్పడే హర్షయోగం మీకు అనూహ్యమైన విజయాలను అందిస్తుంది. వృత్తిపరంగా ఈ నెల మొదటి భాగం జన్మశని ప్రభావంతో నిరాశ ఉంటుంది. కష్టానికి గుర్తింపు లభించదు. కానీ ఆగస్టు 17 తర్వాత ఆరవ అధిపతి సూర్యుడు ఆరవ ఇంట్లోకి బలపడడంతో హర్షయోగం అనే విపరీత రాజయోగం మీనరాశి వారికి ఏర్పడుతుంది. దీని వలన వృత్తిలో శత్రువులపైన పోటీలో అద్భుతమైన విజయం సాధిస్తారు. మీ శ్రమకు గుర్తింపు లభించి మంచి హోదాలో మార్పు లేదా ప్రమోషన్ కూడా సూచింపబడుతుంది. ఆర్థిక పరంగా ఇది ఒక మిశ్రమమైన ఫలితంగా ఉంటుందండి. జన్మశని మరియు 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఖర్చులు అధికంగా ఉంటాయి. అయితే ధనభాగ్యాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఆదాయానికి లోటైతే ఉండదు. వ్యాపార భాగస్వామ్యుల లేదా జీవిత భాగస్వామి ద్వారా ధనలాభం ఉంటుంది. ఈ నెల మూడో వారం నుండి కూడా సూర్యుడు బలం వలన ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. పాత అప్పులు కూడా తీరుస్తారు. కుటుంబ జీవితానికి ఇది ఒక చాలా మంచి సమయంగా చెప్పాలి. రాశ్యాధిపతి గురుడు నాలుగవ ఇంట్లో సుఖస్థానంలో ఉండడం వల్ల గృహంలో ప్రశాంతత, సంతోషము ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఐదవ ఇంట్లో శుభగ్రహాల సంచారం వలన పిల్లలు లేదా శుభవార్తలు కూడా వింటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక అనుకూలమైన సమయము. జీవిత భాగస్వామితో అనుబంధం చాలా బాగుంటుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. జన్మశని వలన నీరసము, మానసిక ఆందోళన ఉంటాయి. అయినప్పటికీ రాశ్యాధిపతి గురుడు బలంగా ఉండడం వలన, ఆరవ ఇంట్లో కేతువు, సూర్యుడు ఉండడం వలన పాత రోగాల నుండి మీరు కోలుకుంటారు. మీరు అనారోగ్యాల నుండి త్వరగా బయటపడతారు. అయితే జన్మశని కారణంగా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం అనేది తగదు. వ్యాపారస్తులు ఈ నెల మొదటి భాగంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. కానీ మూడో వారం నుండి కూడా మంచి అభివృద్ధి చూస్తారు. రాబడి కూడా అప్పటి నుండే పెరుగుతుంది. ధనాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో భాగస్వామ్య స్థానంలో ఉండడం వలన భాగస్వామ్యులతో ఆర్థికపరమైన విషయాల్లో పారదర్శకంగా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సానుకూల ఫలితాలను పెంచుకోవడానికి కొన్ని పరిహారాలను పాటిస్తే మేలు. శని కొరకు ఇది అత్యంత ముఖ్యమైన పరిహారంగా చెప్పవచ్చండి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించండి మరియు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. పేదవారికి సహాయాన్ని చేయండి. రాహువు కొరకు అనవసరమైన ఖర్చులు, మానసిక గందరగోళం తగ్గడానికి దుర్గాదేవి స్తోత్రాలను పఠించండి. కేతువు కొరకు శత్రువులపైన విజయం, ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కోసం ప్రతిరోజు గణపతిని ఆరాధించండి. గురువు కొరకు మీ రాశి అధిపతి బలాన్ని పెంచుకోవడానికి పెద్దలను, గురువులను గౌరవించండి. ప్రతి గురువారం ఓం బృం బృహస్పతే నమః అనే మంత్రాన్ని జపించండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడతారు. పనులను ఎక్కువగా, తొందరగా, అతివేగంగా చేయడం వల్ల వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలవారుగా ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా వీరు విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా ఇప్పుడైతే అనుకూలత అధికంగానే కనిపిస్తూ ఉంది. ఈ రాశిలో పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు, బలిష్టమైనటువంటి దేహం కలవారుగా ఉంటారు, వెడల్పైనటువంటి ముఖం ఉంటుంది, పెద్ద పెద్ద దంతాలను వీరు కలిగి ఉంటారు, కోపం కూడా అధికంగా ఉంటుంది, స్వేచ్ఛ జీవితాన్ని వీరు కోరుకుంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా ఉంటారు లేదా బక్కపలుచగా ఉంటారు, తీక్షణమైన చూపులను కలవారుగా ఉంటారు, పెద్ద చెవులతో ఒక రకమైనటువంటి ఆకర్షణ వీరిలో అధికంగా ఉంటుంది. మాట కూడా చాలా పౌరుషంగా ఉంటుంది. వీరు ముఖంలో ఎటువంటి భావాలు కూడా బయటకి కనిపించవు. తమ స్వశక్తితో వీరు పైకి వస్తారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. గుండ్రటి ముఖము, విశాలమైనటువంటి నుదురు ఉంటుంది. మనసులోని భావాలు మనకి ముఖంలో చాలా స్పష్టంగా కనపడతాయి. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి కూడా వీరు కలవారుగా ఉంటారు. మీనరాశికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంతో చూపుడు వెలుగు ధరించాలి. ఉత్తరాభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మేలు. ధరించే ముందు మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు జరుగుతుంది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వేలుకు ధరిస్తే మేలు. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చ ధరిస్తే మంచిది. జాతి పచ్చని బంగారంలో చిటికెన వేలుకు ధరించాల్సి ఉంటుంది. మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.